మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలంలోని బాలికల గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న ఆరాధ్య అనే విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన సంఘటన బాలనగర్ మండలంలోని బాలికల గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. ఆ విద్యార్థినికి న్యాయం చేయాలని ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. విషయం తెలుసుకున్న మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ జానకి సంఘటన స్థలానికి చేరుకొని మృతురాలు కుటుంబ సభ్యులను అలాగే పాఠశాల సిబ్బందిని అడిగి పరిస్థితిని గురించి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఘటనపై విచారణ జరిపి బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
కారణం తెలియదు ఇప్పటి వరకు అయితే మనం చెప్పడానికి రాదు. అమ్మాయి దేనికి చనిపోయింది అనేది మనం చెప్పడానికి అయితే రాదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి మనం మాట్లాడదాం. ఇక్కడ తీసుకుపోయి ఆ స్టూడెంట్స్ని కూడా అడిగిన వాళ్ళ దగ్గర ఫ్రెండ్స్తో కూడా వీళ్ళు కూడా మాట్లాడారు. అమ్మాయిలు మనతో పాటు ముగ్గురు వచ్చారు కదా, మన స్టూడెంట్స్ కూడా మాట్లాడారు, వీళ్ళు మాట్లాడిండ్రు. అన్నము అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మార్నింగ్ స్టడీ అవర్స్ అయిపోయిందంట. అయిపోయిన తర్వాత ప్రిపేర్ అవుతారు కదా స్నానం చేయడానికి బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు. ఆ టైంలో ఆ అమ్మాయి ఆడ పక్కన ఒక చీర ఉంటే ఆ చీర తీసుకొని ఆ స్కూల్లో పోయింది, క్లాస్లోకి. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ రూమ్లోకి పోయింది. అక్కడ ఊరేసుకుంది హ్యాంగింగ్. రీజన్ అనేది ఇంకా ప్రస్తుతం అయితే తెలియదు, చూద్దాం ఇన్వెస్టిగేషన్లో ఏమన్నా ఉంటే తర్వాత మళ్ళీ మేము చెప్తాం. ఓకేనా నాన్న? వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత కూడా మాట్లాడితే మనకు కొద్దిగా తెలుస్తుంది. మీరు కూడా మాట్లాడి అమ్మాయిలతో కూడా మాట్లాడిపించిన, ఏమైనా అమ్మాయిలతో మా క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడిపించినాము.
ఓకే స్టూడెంట్స్, ఇప్పుడు మనం సార్ వాళ్ళతోని లోపలికి పోనీకి మనకు పర్మిషన్ ఇచ్చి అడిగినాము. వాళ్ళ క్లాస్మేట్లని, వాళ్ళ క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్ని అందరినీ కనుక్కున్నాం అనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే నిన్నటి వరకు కూడా మంచిగానే ఉందంట అమ్మాయి, మార్నింగ్ వరకు కూడా మంచిగానే ఉందంట, ఏం ఇష్యూ జరగలేదంట, ఏం జరగలేదని చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా మన చెల్లెలు కూడా అడిగిరు అనమాట, ఎలాంటి ఇష్యూ లేదని చెప్తున్నారు. అయితే నాకు ఇట్లనే చిన్నగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని తెలిసిన అట్లా కూడా అడిగినాం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవంట. వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు ఇప్పుడు. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా ఏందని చేసి సార్ వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ని ఎంక్వైరీ చేసి మిగతా ఏం చేయాలో చేస్తా అని చెప్పారు. ఒకవేళ ఈ ఇన్సిడెంట్ వెనకాల ఏది ఉన్నా కూడా సార్ వాళ్ళు కూడా పూర్తి సహకారంతో ఖచ్చితంగా చర్య తీసుకుంటారని మనకు మాటిస్తున్నారు.
అట్లా పక్కా హండ్రెడ్ పర్సెంట్
సో ఈ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా ముందుంటాం. మా
అందరం మీరు.
కాదు, మేము కూడా ముందే ఉంటాం.
సార్ వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకంటే ఒక అడుగు ముందే ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్
సో మనం ఈ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు మనం ఖచ్చితంగా పోరాడదాం, ఓకేనా? దీని ఇంకా ఎలాంటిది ఏముంది అనేది సార్ వాళ్ళు మనకు పూర్తి డీటెయిల్స్ చెప్తారనమాట. ఏమై వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. ఇంత తక్కువ టైంలో అక్కడ ఏం లేదు, హాస్టల్లో మొత్తం మాట్లాడిలు అంతా అయిపోయింది కాబట్టి ఇక్కడ ఏం ఇష్యూ జరగలేదని తెలిసింది. అయితే వాళ్ళ పేరెంట్స్ వచ్చినాక కూడా వాళ్ళ పేరు పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ నిర్ణయం కూడా తీసుకొని వాళ్ళతో చర్చించి మిగతా ముందుగా ఏం చేయాలనేది వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ ఈ దానికి చిన్న ప్రూఫ్ ఏమైనా దొరికినా కూడా
అన్నీ చెక్ చేస్తాం.
సార్ చీర ఉండాలి, చీర ఎందుకు ఉంటుంది సార్ అక్కడ రూమ్లో?
ఏ సమస్య అయినా కూడా ఖచ్చితంగా మనందరం ముంగలుంటాం, ఓకేనా?
సరే, పని వాళ్ళే ఆడ హాస్టల్లో పని చేస్తారు వర్కర్లు, అది తీసుకొని పోయిందంట చూసిన
మేము ఖచ్చితంగా వస్తాం, సార్ వాళ్ళు కూడా వస్తారు, మాతో పాటు మీరు కూడా రావాలి, ఓకేనా? Thank you.
మళ్ళీ మేము మీకు చెప్తాం, ఓకేనా? అందరం సపోర్ట్ చేద్దాం హండ్రెడ్.
ఆరాధ్య కదా? మీరు పక్కన ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారు? ఆడపిల్లలు?
చిన్న పాప. చిన్న మొన్న రీసెంట్గా ఇద్దరు పుట్టారు. ఒక ఆమెనేమో యాచారంలో హాస్టల్లోనే ఉంటుంది, జ్యోతిరావు పూలే హాస్టల్.
హుహు. యాచారం. ఏం చదువుతుందని?
ఆమె ఎయిత్ చదువుతుంది.
ఎయిత్ క్లాస్. అబ్బాయి చిన్నవాడా?
అబ్బాయి చిన్న
సిక్స్ మంత్ చిన్నపిల్లలు.
హుహుహు. అచ్చా! మీకేమన్నా ప్రాబ్లమ్ అంటే మీ అమ్మాయిని ప్రాబ్లమ్ ఉన్నట్టుగా ఏమన్నా కమ్యూనికేట్
వాళ్ళ టీచర్లే వేధిస్తారు అని చెప్పింది నాకైతే.
హ్మ్.
మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు కూడా చెప్పింది.
హుహు.
టీచర్ని అడుగు డాడీ అన్నది.
నేను మొన్న వచ్చిన సార్ సంక్రాంతి హాలిడేస్కు,
కానీ ఇక పని ఎవరన్నా
హ్మ్. హ్మ్.
నాతోటి చెప్పారు మీ
హ్మ్.
ముంగల ఎందుకు ఆ టీచర్తో లొల్లి మనకని ఊరుకున్నాం.
పాప సరిగా చదవట్లేదు, ఎంత ఎంత చెప్పినా మీ పాప
అంటే ఇంకేమన్నా ఫ్యామిలీలో అంటే మీ ఇంట్లో ఏమైనా గొడవలు అట్లాంటివి ఏమన్నా?
మా ఇంట్లో ఏం లేవు సార్ గొడవలు.
ఎందుకంటే అట్లా కూడా ఆ యాంగిల్‌లో కూడా వాళ్ళ మీద స్ట్రెస్ అయ్యే అవకాశం ఉంటది.
లేదు లేదు, మా ఇంట్లో ఏం గొడవలు లేవు సార్.
హ్మ్.
ఇంట్లో ఏం గొడవలు లేవు. వచ్చినప్పుడు కూడా చెప్పింది.
చాలా సెన్సిటివ్ అమ్మాయి సార్, చాలా సెన్సిటివ్ అమ్మాయి.
ఓకే.
అసలు ఈడేం జరిగింది సార్? మా కాడ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, ఈడేం జరిగింది అసలు తెలియదు కదా.
ఫోటోలు సార్, పోలీసు వాళ్ళు
ఈడ మీరు మీ
ఇప్పుడు మాకు మాకు
బయటికి ఫోటోలు
ఒపీనియన్ మాకు ఒక్క నిమిషం నాన్న.
చెప్పాలి కదా. ఇప్పుడు మీరు మా కాడ నుంచి తీసుకుంటారు, మీరు ఏందో అయితే
ప్రెస్ వాళ్ళకు మీరు మీరు చెప్తేనే తెలుస్తది. ప్రెస్ వాళ్ళు దేవుళ్ళు కాదు.
మరి వాళ్ళ కాడ తెలుసుకోవాలి. మేము ఇంటికాడ నుంచి వచ్చిన మాకేం గుర్తు కదా సార్.
వాళ్ళ దగ్గర తెలుసుకున్నది మేము తెలుసుకున్నాం.
ఇప్పుడు
మీ దగ్గర ఉన్నది ఏందో
సరే రండి సార్, మీరు మీరు
మాకేందని తెలియదు కదా.
తెలియాలి మాకు.
కూడా రండి సార్, అడుగుదాము.
కొంచెం లేట్ అయితే ఆమె తీపిచ్చిందంట, నీకు ఎవడుండో అది ఇది అని తిట్టి అట్లా హరాస్ చేసింది. తర్వాత ఇప్పుడు ఈరోజు కూడా అదే మేడం మీ అమ్మాయికి పిడిసి వచ్చిందని చెప్పింది. చనిపోయింది ఉరేసుకున్నదని చెప్పలే మాకు. మీ అమ్మాయికి పిడిసి వచ్చింది, హాస్పిటల్ జాయిన్ చేసినాం, రండి సార్ మంచిగానే ఉందని చెప్పింది. మేము మళ్ళీ ఫోన్ చేస్తే ఇక లిఫ్ట్ చేయకపోతే ఇంకోరికి ఇంకోరికి ఫోన్ చేస్తుంటే.
ఇబ్బంది లేదు. నేను మీరు ఏది రాయద్దని అన్నా, మీరు ఏది చేయద్దని అనట్లేదు. మీరు ఏం రాసిస్తే రాసి అని చెప్తున్నా. అమ్మ తల్లి, నేను ఆ విషయంలో ఆ విషయంలో నేనే చెప్తున్నా. మీకు ఎట్లా పిల్లలు నా- మీకు ఎట్లా పిల్లలు, నాకు కూడా గట్లే పిల్లలు అనుకుంటున్నాను. అదే ఉద్దేశంతో మాట్లాడుతున్నా, వేరే ఏం లేదు. అమ్మా, ఎవ- ఏ అమ్మాయి వినమ్మా, ఎవరైనా పిల్లలే అమ్మా. నా- నాకు ఎస్సీ లేదు, నాకు బీసీ లేదు, నాకు ఓసీ ఏం లేదు. ఎవరైనా పిల్లలే, ఎవరైనా పిల్లలే, ఎవరికైనా పిల్లలే.
పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో మీరు మంచి మంచిగా పెట్టండి. మేము మాకు లేక మేము ఈడ పెట్టి మా పిల్లలని చంపి ఇంటికి పంపించండి.
ఫస్ట్ వాళ్ళని పిలిపియాలి. మీరే ఎంక్వైరీ చేయండి సార్, వాళ్ళని మీరే ఎంక్వైరీ చేయండి. పోస్ట్ మార్టం ఎందుకు బాబాయ్? ఏం చేస్తావు? పోస్ట్ మార్టం తీసుకో, ఎందుకు తీసుకోమంటున్నావు?
రిపోర్ట్ ఏందని వెళ్తుంది. రిపోర్ట్ వెళ్తుంది.
ఏం వెళ్తుంది?
ఆ మేడం పేరు మెన్షన్ చేయాలి.
ఇక్కడ నువ్వు ఆడతో చేంజ్ చేసుకుని వెళ్ళిపో, సరేనా?
సీసీ కెమెరాలు కూడా లేవని ఉన్నాయి కదా, దాన్ని మెన్షన్ చేసి ఆ మేడం పేరు మెన్షన్ చేసి చేసి
సరేనా? ఓకే ఓకే.
అలా ఇప్పుడు అనిత మేడం ప్రిన్సిపాల్ పరారులో ఉన్నారా? రప్పేలే రావాలని అడిగి
కనిపిస్తలేరు అంటే ఇంకా
అది we will facilitate. అది కాకుండా
జరగండి, జరగండి.
కొంచెం ఇక్కడ దూరం.
తర్వాత ఎంక్వైరీ అవి ఎనివే నాకు నడుస్తాయి. అది తరో ఎంక్వైరీ చేసి నిజంగానే ఎవరైనా రెస్పాన్సిబుల్ ఉంటే టేక్ సీరియస్.
బెనిఫిట్ జరిగేటట్టయితే
బెనిఫిట్ తప్పనిసరి. అదే మాట్లాడుతున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. అంటే మనకి అసలు మామూలుగా కూడా గవర్నమెంట్లో పర్మనెంట్ అనేది లేదు కదా. నేను ఫస్ట్ ఇది చేయని అండి, స్టార్ట్ స్టార్ట్ చేయని.
మేడం, అంత ఆవేదన ఉన్నారు, మీరు అంతా ఉన్నారు. అదే దాన్ని దానివల్ల కొంచెం
లేదు, తప్పనిసరిగా చేస్తాను. నేనే పర్సనల్గా ఫాలో చేస్తాను.
మేడం, ఇది సీఎం గారు ఉండే చదివిన ఊరు మేడం, వాళ్ళ ఊరే.
ఆ ఊరు కూడా ఐదు కోట్లు ఇచ్చింది మన స్కూళ్ళకి.
ఐదు కోట్లు ఇచ్చింది ఆ స్కూల్. అదే ఊరు. ఆ మీరు అది కన్సిడర్ చేసుకొని భారీ మొత్తం ఒక యాభై లక్షలు వచ్చేటట్టు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం ఇస్తే కనీసం అది అయితే లోటు అయితే కాదు కాదు కానీ ఒక మానవత్వంతో ఏదైనా మీరు హెల్ప్ చేసి దాంతోపాటు ఇక్కడ ఉన్న సెటరైజ్ చేయాలి మేడం, వాళ్ళిద్దరిని సస్పెండ్
లేదు, తప్పనిసరిగా.
సస్పెండ్ చేయాలి మేడం.
వాళ్ళని.
పార్లల్గా ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎవరిని ఏం చేయాలో అది చేస్తాం.
ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్లో త్రీ డేస్ నుంచి
ఇప్పుడు వీళ్ళు చెప్పిన రైజ్ చేసినవన్నీ ఉన్నాయి కదా ఇష్యూస్, అవన్నీ కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకి కొంచెం రాసి కూడా కంప్లైంట్
చేద్దాం. ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్లో త్రీ డేస్ నుంచి సీసీ కెమెరాస్ పనిచేయక పనిచేయకపోవడం చెప్పడం అనేది ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే ఎట్లా మేడం?
వెరిఫై చేస్తాము. తప్పనిసరిగా కుటుంబానికి చేస్తాం.
మాట్లాడాను.
మనకు అవసరం అంటే మీరు చెప్తే అయిపోతుంది కదా మేడం. పర్మనెంట్ కూడా ఉన్నాయి కదా మనకు, ఫోర్త్ క్లాసు.
మాకు అవుట్ సోర్స్ వద్దు, పర్మనెంట్ది.
మీరు అవకాశం ఉంటే
మేము పోతాం మేడం సీఎం దగ్గరికి, మా ఎమ్మెల్యే గారు.
Sanjay madam, market committee chairman Kalwakurthy.
మేము రాస్తాము, తప్పనిసరిగా రాస్తాము. అవుట్ సోర్సింగ్ వరకు అయితే మన లెవెల్లోనే మనమే చేసేది కాదు.
అవుట్సోర్స్
ఇమీడియట్గా అది చేస్తే మీకు పర్మనెంట్కి మళ్ళీ మనం చేసే లోపల అవుట్ సోర్సింగ్.
అంటే మీరు ఒకసారి అష్యూరెన్స్ చేస్తే ఇంకా కొంచెం ఉంటుంది మేడం.
వాళ్ళకి చెప్పండి మేడం, మాకు మాకు మేమైతే తల్లిదండ్రులతో డిమాండ్ చేయలేము, మేడం.
మాట్లాడలేము.
వాళ్ళైతే
నేను వాళ్ళకి చెప్పాను, నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పాను. వాళ్ళ కుటుంబానికి ఏం చేయాలో అన్ని చేస్తాను.
మీరు చేస్తారని కూడా మాకు న్యా- నమ్మకం ఉంది మేడం. మీరు రెస్పాండింగ్ బట్టి బాగుంది, మీరు చేయండి మేడం.
అంటే మీ-
ఎందుకంటే పేదోళ్ళు చాలా, ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక కొడుకున్నారు.
రమేష్ రమేష్
మీరు కంప్లైంట్ ఏం రాయాలి,
రమేష్
దాని మీద చేయాల్సిన ఎంక్వైరీ అన్ని చేస్తాం.
రామస్వామి
అది ఆ పార్ట్ సెపరేట్ యాక్షన్ తీసుకోవడం, వెరిఫికేషన్ అవి చేస్తాం. దాంతోపాటు కుటుంబానికి ఇప్పుడు హెల్ప్ ఏదైతే మీరు చెప్పారో అవన్నీ వర్కౌట్ చేసి చెప్తాం.
కొంచెం కొంచెం ఇటు జరగండి, వెనక్కి జరగండి జర, వెనక్కి జరగండి, ఫ్రీగా ఉంటుంది.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పాను.
మేడం.
అన్న మేడం, గీ వాళ్ళ ఫాదర్ చెప్పండి మళ్ళీ.
ఎక్కడ?
రమేష్.
ఇప్పుడు మీరు చెప్పినట్టు మీరేమని, మీకు ఏం డౌట్లు ఉన్నాయి, మీరు ఏమి చెప్పారో నాకు, మీరు ఏం కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారు, ఆ కంప్లైంట్ ఇచ్చేసేయండి. మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఎవరు ఏం చేశారు ఏమిటనేది తరోగా వెరిఫికేషన్ చేసి ఎంక్వైరీ చేసి ఎవరైతే దీనికి బాధ్యులు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అదే కాకుండా మేడం, ఎంప్లాయ్మెంట్.
ఎంప్లాయ్మెంట్ కూడా మీ భార్యకి అడిగి ఉన్నారు. మీ భార్యకి నాగర్ కర్నూలు కదా మీ జిల్లా. నాగర్ కర్నూలు కలెక్టర్ గారితో మాట్లాడుకొని మీ భార్యకి అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద ఇమీడియట్గా ఎక్కడో ఒక చోట చేయగలుగుతాము. ఇంకా దానికి మించి అంటే మనం అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చేస్తాం.
చెప్తారు మాకు.
మేడం, ఇప్పుడు అనితా మేడం, ప్రిన్సిపాల్ మేడం రెస్పాండ్ అవుతున్నారా?
మేము ఇప్పుడు మీద మీరు చేస్తాం.
ఒక్కసారి
Anitha madam, principal madam respond అవుతున్నారా మేడం?
యాక్షన్ తీసుకుంటాము. ఆ కంప్లైంట్స్ అన్నిటి మీద థరో వెరిఫికేషన్ చేసి మన
మేడం, ఒక్కసారి అమ్మాయిని చూసారు.